Crispy cauliflower చుక్క నూనె లేకుండా ఎలా చేసుకోవాలో చూద్దామండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా క్రిస్పీగా ఉంటుంది. ఇది ఖచ్చితంగా మీరు ట్రై చేసి నాకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ముందుగా దానికోసం మనం కాలీఫ్లవర్స్ తీసుకుని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోండి. బాగా చిన్నగా కట్ చేసుకోవద్దు, కొంచెం ఫ్లవర్ లాగా ఉండేటట్టు కట్ చేసుకోండి. కట్ చేసుకుని హాట్ వాటర్లో ఒక 10 మినిట్స్ పాటు ఉంచుకోవాలి. దాంట్లో పసుపు, ఉప్పు వేసి ఒక 10 మినిట్స్ సోక్ చేయండి. చేసిన తర్వాత శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు దీనికి బ్యాటర్ని రెడీ చేసుకుందాము. నేను ఇక్కడ మైదా తీసుకున్నా, మీరు ఇక్కడ ఓట్ ఫ్లవర్ కానీ ఆల్మండ్ ఫ్లవర్ కానీ ఏదైనా తీసుకోవచ్చు. దాంట్లోకి ఒక స్పూన్ ఏమో బియ్యపిండి, ఉప్పు, పెప్పర్ వేసి బాగా కలుపుకుని పాలతో కానీ నీళ్ళతో కానీ మరీ తిన్గా కాకుండా మరీ తిక్కగా కాకుండా బ్యాటర్ని రెడీ చేసుకోండి. చేసుకున్న తర్వాత కడుక్కున్న కాలీఫ్లవర్స్ని వేసి బ్రెడ్ క్రమ్స్తో కోట్ చేసుకోండి. అలా కోట్ చేసుకున్న తర్వాత ఒక్కొక్క కాలీఫ్లవర్ని తీసుకుని ఎయిర్ ఫ్రైయర్ ప్యాన్లో పెట్టేసుకోండి. అలా మొత్తం లోడ్ చేసుకున్న తర్వాత దీనికి ఇంకా మీరు ఆయిల్ లాంటిది ఏమీ స్ప్రే చేయని అవసరం లేదండి. సో ఎయిర్ ఫ్రైయర్లో మీరు అలా అరేంజ్ చేసుకున్న తర్వాత 200 డిగ్రీస్లో 12 to 15 minutes మీరు బేక్ చేసుకుంటే crispy cauliflower రెడీ అయిపోతుందండి. ఇప్పుడు మనం ఏంటంటే సాస్ని రెడీ చేసుకుందాం. సాస్ కోసం ఏంటంటే soya sauce, sriracha sauce, honey, ఇంకా లెమన్ జ్యూస్, వెల్లుల్లిని చిన్న చిన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి వేసుకుని బాగా కలుపుకోండి. అలా కలుపుకున్న తర్వాత ఈ సాస్ని ఏంటంటే ఆ cauliflower దాంట్లో మిక్స్ చేసేసుకోండి. ఇలా మొత్తం పైకి కిందకి కలుపుకొని మిక్స్ చేసుకున్న తర్వాత దీనికి ఏంటంటే నువ్వులతో నేను గార్నిష్ చేసుకున్నాను. మీరు ఇక్కడ లేదు అంటే కనుక ఇది ఆప్షనల్ కంప్లీట్లీ. చాలా టేస్టీ ఉంటుందండి. మీరు ట్రై చేసి నాకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. Please subscribe to my channel friends.